నమస్కారం ప్రజలారా. మన జగనన్నను ప్రధానమంత్రిని చేసుకోవాలని, అదేవిధంగా అన్న ముఖ్యమంత్రి చేశాడు, అది వేరే విషయం. సరే, మన ప్రధానమంత్రిని చేయాలని మనం అహర్నిశలు కష్టపడతా ఉంటే, సరే జగనన్న అవినీతి సొమ్ముతో ఒక సాక్షి ఛానల్, ఒక సాక్షి వార్తా పత్రికను పెట్టి ఏ విధమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ఏ విధంగా సాక్షిలో డిబేట్లు నిర్వహిస్తున్నారో, ఆ డిబేట్లలో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా ఇదే నమ్ముతున్నారు అని చెప్పి ఆయన ఆలోచన చేసుకొని ఆ సాక్షిలో ఈశ్వర్ అనేటువంటి ఒకరిని కూర్చొని అద్దె సూట్ వేసి అద్దె ప్యాంట్ ఒకటి తెచ్చి వాడిని కూర్చొని డిబేట్లు నిర్వహిస్తూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏం ఆలోచన చేస్తున్నారో ఒకసారి సాక్షి యాజమాన్యం ఆలోచన చేస్తే ఎంతైనా బాగుంటుంది. ఆ ప్యానలిస్టులు కూడా అంతే, వాళ్ళు మన జగనన్నను మింగబెట్టేదానికి కూడా తప్ప వాళ్ళు ఏమన్నా ప్రధానమంత్రిని చేద్దామని చెప్పేటువంటి ఆలోచనలో ఒకరు లేరు. నిన్న ఒక డిబేట్ పెట్టాడు సాక్షి ఈశ్వర్. సరే, దాని సారాంశం ఏంది, దాని కథ ఏంది, ఎందుకు పెట్టాడు డిబేట్ అంటే, ఆయన రాష్ట్రంలో ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వచ్చినటువంటి కంపెనీలు, తెచ్చినటువంటి పెట్టుబడులు, తెచ్చినటువంటి అప్పులు, ఏ విధంగా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ విధంగా నిరుద్యోగుల సమస్య ఉన్నది ఏందని చెప్పి ఆయన కేంద్రంలో ఉండేటువంటి సంస్థలు ఈయనకు ఒక నివేదికను ఇచ్చినాయి. ఆ నివేదిక మీదుగా ఒక డిబేట్ పెట్టాడు. నేను ఏం చెప్తున్నానంటే ఇదే సాక్షి ఈశ్వర్ గారికి, ఇప్పుడు మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అప్పులు తెచ్చినాం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం, ఏ విధంగా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చినాం, ఏ విధంగా రాష్ట్ర ఆదాయం పెంచినాం, ఏ విధంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించినాం, తద్వారా ఎంత మన రాష్ట్రంలో రైతన్నలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉన్నారు, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు సకాలంలో జీతాలు ఇస్తా ఉన్నామా లేదా, మనం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి అక్కచెల్లెమ్మలందరూ సంతోషంగా ఉన్నారా లేదా, ఇటువంటిది డిబేట్ పెట్టి నువ్వు రాష్ట్ర ప్రజానీకానికి గత పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి పాలన అందించినారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పాలన ఈ విధంగా ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ఇది అని చెప్పరా బఫూన్. అప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం నమ్ముతారు. రాష్ట్రానికి అప్పులు తీసుకువచ్చినాడు చంద్రబాబు నాయుడు, వచ్చిన సంవత్సరం ఆరు నెలలు సంవత్సరం ఆరు ఏడు నెలలు అవుతుందో ఎనిమిది నెలలు అవుతుందో కదా, ఈ లోపలనే ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చినాడంటే మన జగనన్న ఐదు సంవత్సరాల పాటు అప్పులు లేకుండా ఏమన్నా ఈ యలహంక ప్యాలెస్లో ఏమన్నా తెచ్చినాడా, లేకంటే పులివెందుల రాజారెడ్డి ఎస్టేట్లోంచి ఏమన్నా తెచ్చినాడా, యా నుంచి తెచ్చి ఇచ్చినాడు ఏ జగనన్న లెక్క? ఆయన ఏమన్నా రాళ్ళు కొట్టి ఏమన్నా సంపాదించి ఇచ్చినాడా? రాష్ట్రంలో ఉండేటువంటి అమరావతి రాజధాని అన్నారు, రాజధాని కథ ఎట్టపోయిందో తెలియదు. మళ్ళా తర్వాత మూడు రాజధానులు అన్నారు.